నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. thug life movie ఎట్టకేలకు థియేటర్లకు ఎంట్రీ ఇచ్చేసింది. సో అందరూ కూడా చాలా ఆసక్తిగా ఎదురు చూసినటువంటి మూవీ. మరోవైపు లోక నాయకుడిగా పేరుగాంచినటువంటి కమల్ హాసన్ నటించినటువంటి మూవీలో చాలా వరకు ఎక్స్పెక్టేషన్స్ ఉండేది. మరోవైపు మణిరత్నం డైరెక్టర్, సింబు నటిస్తున్నాడు. సో ఇదే సినిమాలో త్రిష కూడా నటిస్తోంది. సో ఇట్లాంటి సందర్భాల్లో ఈ మూవీ ఎట్లా ఉంది, ఎందుకంటే ఒకవైపు మిక్స్డ్ టాక్ వినిపిస్తున్నటువంటి నేపథ్యంలో మరి Dasari Vignan గారు thug life review ఏ విధంగా ఉంది, ఎట్లా ఉందని చెప్తారు ఒకసారి మాట్లాడదాం. మనతో పాటు ఫిలిం క్రిటిక్ Dasari Vignan జాయిన్ అవుతారు, మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే.
ఏం సార్, thug life సినిమా చూసారా, ఎట్లా అనిపిస్తుంది మీకు?
సో బేసికల్లీ నాకైతే మణిరత్నం గారు అంటే చాలా ఇష్టం.
అంటే మీకు ఇష్టం కాబట్టి సినిమా హిట్ అని కాదు, అసలు జనరల్గా ఎట్లా ఉందని.
నో నో నో, నేను అయ్యా అదే చెప్తున్నా, నాకు మణిరత్నం గారు చాలా ఇష్టం. చాలా సందర్భాల్లో అందరికీ తెలుసు ఆ విషయం. మద్రాస్ టాకీస్ బ్యానర్ అన్నా కూడా నాకు చాలా ఇష్టం. ఏఆర్ రెహమాన్ కాంబినేషన్లో మణిరత్నం సినిమాలు అన్నీ కూడా నాకు ఇష్టమే. కాబట్టి నేనేదో బాగుంది బాలేని సినిమాను బాగుంటుందని వీడు ఎలాగో చెప్తాడని మీరు అనుకుంటే మాత్రం పొరపాటు. ఒక చూసే కోణంలో నుంచి చూస్తే మణిరత్నం సినిమాలు చాలా మందికి
అంటే చూసే కోణంలో ఏంటంటే మీరు చూసిన కోణం ఏంటి?
Not like that. చూసే కోణం నేనని కాదు, లేదు.
అంటే మీ అభిమాన డైరెక్టర్ అనే కోణమా?
మణిరత్నం ఫ్లాప్ సినిమాలో నాలుగు చెప్తా. అమృత అనే సినిమా ఫ్లాప్ సరిగ్గా ఆడల. కాకపోతే ఇప్పుడు తర్వాత ఆ సినిమాకి వచ్చినటువంటి రెస్పాన్స్ ఏంటిదంటే, అమృత అనే సినిమా సీడీ కాళ్ళ దగ్గర నువ్వు 116, 150 ఆస్కార్లు పెట్టినా కూడా చాలా తక్కువ, ఆ రేంజ్ సినిమా అది. నెక్స్ట్ అలాగే కడలి అనే సినిమా చాలా మందికి అర్థం కాల, కాబట్టి అది ఫ్లాప్ అయింది. ఆ గుంజుకొన్న సాంగ్ ఒకటే హిట్. కాకపోతే ఈ క్రిస్టియానిటీ బ్యాక్గ్రౌండ్ నుంచి ఆ బైబిల్ బాగా తెలిసిన వాళ్ళు కనుక కొంచెం ఆ సినిమాని చూస్తుంటే దాని లెవెల్ ఇంకోలా ఉండేది. మోస్ట్లీ మన రాజమౌళి గారి సినిమాలన్నీ కూడా మహాభారతం ఇతిహాసాల నుంచి పుట్టుకొచ్చిన కథలు ఎలాగైతే తను మలుస్తారో ఆ ఎమోషన్స్ని పండిస్తాడో, మణిరత్నం క్రిస్టియానిటీ నుంచి కొన్ని ఎమోషన్స్ తీసుకొస్తాడు. చాలా మందికి అవి తెలియక అర్థం కావు, అంతే, అంతమించి ఇంకేం లేవు. Now what happened exactly, thug life situation. సరే, రిలీజ్కి ముందు బోల్డ్ అని వివాదాలు, కన్నడ ఇష్యూ అయింది. ఆయన సారీ చెప్పమంటే నేను చెప్పపో, నువ్వే, నేను సరిగ్గానే చెప్పాను, నువ్వే సరే నీకు వినడం రాలేదన్నాడు. అలా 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 అయ్యింది. ఓవరాల్గా ఇప్పుడు సినిమా థియేటర్లోకి వచ్చిన తర్వాత సింపుల్ స్టోరీయే. యాక్చువల్గా 38 years back ఈ కాంబినేషన్ సెట్ అయింది. అది నాయకుడు. నాయకుడు ఏంటంటే గ్యాంగ్స్టర్, గ్యాంగ్స్టర్ చుట్టూ ఉన్న ఆ వలయాలు, దాన్ని ఛేదించుకుంటూ వెళ్ళినటువంటి సిచ్యువేషన్స్ ఆ రోజుల్లో అంత నీట్గా చెప్పగలిగాడు కాబట్టి అది చాలా పెద్ద హిట్. ఇప్పుడు అదే నాయకుడు అంతర్గత వ్యవహారాలు అంటే లోపల లోపలే వెనకాల ఉన్న కుట్రదారులు ఎవరు, నాయకత్వ పోరు, ఇట్లాంటివే, అంటే వెన్నుపోట్లు ఇవి. అండ్ నెక్స్ట్ ఎక్కడైనా సరే ఒక వంశం కానీ, ఒక రాజ్యం కానీ, ఒక సంస్థ కానీ దెబ్బతినాలంటే ఒక 3-4 పాయింట్లలో గొడవలు జరుగుతూ ఉంటాయి. ఆస్తి వివాదం, అమ్మాయి వివాదం, ఆధిపత్య పోరు, ఇట్లాంటి వాటిని సున్నితంగా అందరికీ అర్థమయ్యేలాగా చాలా నీట్గా, క్లుప్తంగా అట్లా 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 సవివరంగా చూపించిన సినిమా తగ్ లైఫ్. కాకపోతే జనాలకి ఎందుకు కొంతమందికి అదే అన్నారు అంటే, ఏముంది దీంట్లో ఇంత సింపుల్గా చెప్పాడు, ఒరే ఒరే గాడిదల్లారా మీకు అర్థం కావడానికి సింపుల్గా చెప్తేనే ఏముంది సింపుల్ అంటారు. హై లెవెల్లో చెప్తే
అంటే ఇప్పుడు కాదు కదండి, సినీ ప్రేక్షకులందరూ గాడిదలా మీ ఉద్దేశంలో?
నేను అట్లా అనట్లేదు, దయచేసి కాంట్రవర్సీ చేయకు. నేను చెప్పేది ఏంటంటే, నేను అంటున్నా ఒకడిని,
కాదు, మీరన్నా కూడా అంటే సినిమా చూసే ప్రేక్షకులందరికీ ఇప్పుడు మిమ్మల్ని ఆదరిస్తున్న వాళ్ళైనా లేకుంటే సినిమాలు చూసే వాళ్ళందరినీ ఆ విధంగా సంబోధించేంత వరకు కరెక్ట్.
నాకు అర్థం లేదు,
ఎందుకంటే రాజేంద్ర ప్రసాద్ ఇప్పుడే మొన్న ఆ మధ్య అట్లా మాట్లాడి నాలుక ఖర్చుకున్నాడు.
నేను
ఇప్పుడు నేను జీవితంలో అట్లా మాట్లాడనని చెప్పాడు.
డన్, నేను నాలుగు ఖర్చుకోవట్లా, నేను మళ్ళీ కూడా ఇలాగే మాట్లాడతా.
ఎందుకు ఏంటంటే సినిమా ప్రేక్షకులైనా
అదే అయ్యో నా అభిప్రాయం చెప్పనివ్వట్లా మీరు. నీకు అర్థం కాని విషయాన్ని అర్థమైనట్టుగా ఊహించుకొని నీకు అర్థమైందే కరెక్ట్ అనుకొని వాగే వాళ్ళందరూ గాడిదలే నా దృష్టిలో.
అందరూ అట్లే అనుకుంటారు కదా మరి.
Let them feel, నన్ను కూడా అనుకోనివ్వండి, తప్పే ఉంది. బట్ నేను అదే మాట మీద ఉంటా.
అంటే మీరు అది కాబట్టి అందరూ అదేనా లేకుంటే ఏంటిది?
నీకు అర్థం లేదు, నీకు అర్థం కాని అంశాన్ని అర్థమైనట్టుగా ఊహించుకొని నీకు అర్థమైందే కరెక్ట్ అనుకొని నమ్మి దాన్ని వాదించుకుంటూ మనుషులు బతుకుతారే, వాళ్ళందరూ నా దృష్టిలో గాడిదలే.
అంటే ఇప్పుడు మీ వ్యూయర్స్ కూడా మీకు అదే కోణంలో చూస్తారా?
ఎస్ ఎగ్జాక్ట్లీ, చూడొచ్చు, తప్పులేదు, హ్యాపీగా.
అంటే మిమ్మల్ని ఆదరించినటువంటి వాళ్ళు ఎట్లా చూస్తారని అట్లా?
నా ఏం పర్లా, నేనైతే ఏం ఫీల్ అవ్వను, నేను న్యూట్రల్గానే ఉంటా. కానీ వాడు వచ్చి
కానీ మీ రివ్యూలు అయితే న్యూట్రల్ ఉన్నాయి మరి. ఇప్పుడు thug life review న్యూట్రల్గా ఉందా?
ఎగ్జాక్ట్లీ అదే నేను చెప్తున్నా, నా అభిప్రాయమే కదా చెప్తున్నాను నేను, వీళ్ళందరూ అభిప్రాయాలు అయితే చెప్పట్లా. సో విషయానికి వస్తే ఈ సినిమా చాలా నీట్గా చెప్పారు. నీట్గా చెబితేనేమో ఏంటిది ఇంత సింపుల్గా ఉంది అంటున్నారు. పొన్నియిన్ సెల్వన్ లాగా కొంచెం భారీగా చెబితే ఏంది ఇది ఏమి అర్థం కాలేదు అంటారు. అంటే అలా చెప్పిన బాధే, ఇలా చెప్పిన బాధే, ఇట్లా ఉంది పరిస్థితి బేసికల్లీ. నవాబ్ సినిమా అర్థం కాలేదు చాలా మందికి, అది ఫ్లాప్ అయింది. చెలియా సినిమా అర్థం కాలేదు, ఫ్లాప్ అయింది. ఆ కోణంలోకే ఇప్పుడు ఇది కూడా వచ్చింది, బట్ ఇది ఫ్లాప్ కాలేదు, అది గుర్తుపెట్టుకోండి. అండ్ నెక్స్ట్ ఇలాంటి ఒక మనిషి
కాదు కదా, ఇప్పుడు మీరు అంటున్నారు అర్థం కాక ఫ్లాప్ అయింది అని. అంటే ఫ్లాప్ అయ్యింది అని చెప్పేందుకు కూడా మీరు ఒక అర్థం కాలేదు నిర్వచనం తీసుకొచ్చారు.
ట్రూ, because చాలా మందికి కొన్ని సినిమాలు అది అర్థం కాకే ఫ్లాప్ అవుతున్నాయి. తర్వాత తర్వాత వాటి గురించి తెలుసుకొని నిన్న కాలేజ్ ఎలాగా హిట్ చేస్తున్నారు. అదొక ఎగ్జాంపుల్స్ కూడా ఉన్నాయి కదా. రిలీజ్ అయినప్పుడేమో అర్థం కావట్లేదు ఏంటిది అంటున్నారు, తర్వాత తర్వాత టీవీలోకి వచ్చినప్పుడు ఇలాంటివి మేము ఎందుకు మిస్ అయ్యామని ఫీల్ అవుతున్నారు. రీ రిలీజ్ చేస్తేనేమో తీసి నెత్తి మీద పెట్టుకుంటున్నారు. ఇట్లాంటి పరిస్థితి
అంటే ఇప్పుడు థియేటర్లు కేవలం రిలీజ్ కోసమే ఉన్నట్టుగా అర్థం చేసుకోవాలా?
అలాగే ఉన్నాయి. అంటే మీకు అర్థం కావాలని చెప్పడానికి మేము మళ్ళీ రిలీజ్ చేయాలి. ఇప్పుడు ఈ సినిమా కథ విషయానికి వెళ్తే చాలా సింపుల్ స్టోరీ. ఇతను ఒక అండర్ వరల్డ్ డాన్ ఢిల్లీలో.
రంగరాయ శక్తి, శక్తిరాజుని వాళ్ళకు అన్నయ్య ఉంటాడు మాణిక్యం, ఒక అబ్బాయిని పెంచుకుంటా ఉంటాడు. వీడిని ఎందుకు పెంచుకున్నావు అయ్యా అని అడిగితే, ఈ వీళ్ళలోనే ఇక పడనోళ్ళు ఎవడో ఉంటాడు కదా, పోలీసు వాడికి సమాచారం ఇస్తే ఎవరు మన సాయి మంజ్రేకర్ వాళ్ళ నాన్న, ఆయన పేరేదో ఉంది మంజ్రేకర్, ఆయన సమాధానం పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇస్తాడు. పోలీసులు వచ్చే టైంకి మనం ఎవరినో ఒకరు పట్టుకొని బెదిరించుకుంటూ వెళ్ళిపోవాలి కదా, ఓ పిల్లోని పట్టుకొని బెదిరించుకుంటూ వెళ్ళిపోయాడు. వాడెవడ్రా బాబు అంటే అక్కడ పాపం ఒక పేపర్ వేసేవాడి కొడుకు, ఇతను వాళ్ళ చెల్లి వాళ్ళ నాన్న ముగ్గురు పేపర్లు వేసుకుంటూ బతుకుతారు. ఈ టైంలో ఆ కాల్పులో పాప ఆయన చనిపోయాడు, పేపర్ వేసే ఆయన. ఇక చిన్నపిల్లలు ఇద్దరు ఉంటే ఇతను అడ్డు పెట్టుకొని ఇతను వచ్చాడు, చెల్లి దూరం అయిపోయింది. ఏదో టైంకి నీ చెల్లిని నీకు దగ్గర చర్చిస్తాను, నా వల్లే కదా నువ్వు నీ చెల్లికి దూరం అయ్యావు, నిన్ను నేను పెంచుతాను పెద్ద చేస్తానని హామీ ఇస్తాడు, తండ్రిలా ఉంటాను అని. అలా పెంచుకుంటూ వస్తాడు. కొన్ని సిచ్యువేషన్స్లో ఈయన అనుకోకుండా జైలుకి వెళ్ళాల్సి వస్తుంది. రిలీజ్ అయ్యి వచ్చిన తర్వాత సిచ్యువేషన్స్ అన్ని మారిపోతాయి. ఇతనికి హాని ఉందని తెలుసుకుంటాడు. ఆ హాని తలపెట్టేది పెంచుకున్న కొడుకే అని తెలుసుద్ది. మరి ఇతన్ని అలా తయారు చేసిన వాళ్ళు ఎవరు? వాళ్ళ అన్న ఇన్ఫ్లుయెన్సా లేక బయటి వాళ్ళ? What is this? ఈ కథ ఎక్కడికి వెళ్ళుద్ది? ఇంకా ఇందులో త్రిష ఎందుకుంది, అభిరామి ఎందుకుంది? ఇదంతా చూడాలంటే తెర మీద చూడాలి. నౌ నటీనటులు ఎలా చేశారు? ఆబ్వియస్లీ కమల్ హాసన్ గారి నటన గురించి ఎవరు మాట్లాడలేరు. Because లోకనాయకుడు ఏ క్యారెక్టర్ ఇచ్చినా సరే దాన్ని అలా పండించగలిగే ఒక అద్భుతమైన నటుడు, ఇంకా సింపుల్గా చెప్పాలి అంటే. నెక్స్ట్ అభిరామి తన పాత్రలో అండ్ వీళ్ళిద్దరు కలిసిన సీన్స్లో మనకు మణిరత్నం కనిపిస్తాడు. ఒకప్పుడు ఎప్పుడో యువ సినిమాలో మాధవన్ అండ్ అమ్మాయి Meera Jasmine type of situations అన్నీ ఇక్కడ ఉన్నాయి, ఇంచుమించు అలాగే ఉంది, బాగుంది. ఆ తర్వాత త్రిష ఆబ్వియస్లీ షుగర్ బేబీ బాగా చేసింది. అండ్ శింబు ఇంచుమించు తన క్యారెక్టర్ పరిధి మేరకు బాగానే చేశాడు. ఇంకా తనికెళ్ళ భరణి, మంజ్రేకర్, బోల్డ్ అంతమంది ఆర్టిస్టులు ఉన్నారు, వాళ్ళందరూ కూడా పరిధి మేరకు నటించారు. టెక్నికల్ వాల్యూస్ కూడా చాలా బాగున్నాయి. ఏఆర్ రెహమాన్ తన మ్యూజిక్తో మాయ చేశాడు. బీజిఎం అంత బాగా పండింది కాబట్టి సినిమాని మనం అంతసేపు ఎంగేజింగ్గా ఉండగలం. కొన్ని మైనస్ పాయింట్లు అనుకునే వాళ్ళకి అవి ఏం మైనస్ పాయింట్లు చెప్తా. కొండపై నుంచి ఎక్కడి నుంచో, ఇప్పుడు బాహుబలి సినిమా ఉంది, అందులో పెద్ద నీటి కొండ ఉంటుంది కదా, అక్కడ నుంచి డొల్లి టపేల్ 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 చెట్టు ఆకు వాక అంత కింద పడితే ముక్కలు ముక్కలు అయిపోతాడు. అలాంటి మనిషి పడ్డ తర్వాత ఒక 2 ఏళ్ళ తర్వాత చక్కగా తిరిగి వచ్చి ఫైట్లు గట్రా చేస్తూ ఉంటే జనాలకి ఏంటిది అని అన్నారు. సినిమాటిక్ లిబర్టీ తీసుకున్నారా అన్నారు. ఆయన నిజంగా పడ్డాడా లేకపోతే అక్కడ ఇంకెవరన్నా పడబోయారా అనేది మాత్రం తెలియదు. సో దాన్ని
మేబీ గ్రాఫిక్స్లో కూడా క్రియేట్ చేసి ఉండొచ్చు కదా.
లేదు పడ్డాడులే అంటే గ్రాఫిక్స్ క్రియేట్ చేసినా కమల్ హాసనే ఆ క్యారెక్టర్ పడాలి. సో అది కొంచెం డైజెస్ట్ అవ్వాల. త్రిష క్యారెక్టర్
కానీ పడిన తర్వాత ఆయన లేచి రావటం అనేది అన్రియలిస్టిక్ కదా.
2 years తర్వాత కాబట్టి ఏమో రావచ్చు, తప్పే ఉంది.
అంటే గతంలో కింద పడిన తర్వాత తీసుకెళ్ళి ఎవరైనా వైద్యం చేయించి బాగు చేయించి బయటకు వచ్చాడా? గతంలో చాలా సినిమాలు అట్లాగే వచ్చినాయి.
అట్లా అంటే దూకుడులో యాక్చువల్గా ప్రకాష్ రాజ్ అంత పెద్ద యాక్సిడెంట్ అయితే అలా ఇంత ఈజీగా బతకొద్దు.
చాలా పెద్ద యాక్సిడెంట్ అది. Then కొన్నిట్లో మనం ఆ మాత్రం మన్నించాలి. అండ్
అంటే కథ డిమాండ్ చేసిందా లేకుంటే
కథ డిమాండ్ చేసింది యాక్చువల్లీ. ఆయన అలా పంపించే తిరిగి రావాలని ఈయన అనుకున్నాడు ఆ కథకి. త్రిష క్యారెక్టర్ పరిధి మేరకు పర్వాలేదు, బాగానే ఉంది, కానీ ఆమెకి అంత స్క్రీన్ స్పేస్ దక్కల. ఈవెన్ శింబుకు కూడా అంత స్క్రీన్ స్పేస్ లేదు, ఇంపార్టెన్స్ ఉంది కథలో కానీ. నాజర్ గారి క్యారెక్టర్ పర్లా. ఇక ఈ మిగతావన్నీ కూడా టెక్నికల్ ఎలిమెంట్స్తో పాటు నటినట వర్గం కూడా బాగానే చేసింది. స్టోరీ గురించి మాట్లాడుకుంటే ఎంగేజింగ్గానే ఉంది నన్ను అడిగినంత వరకు మాత్రం. అండ్ పాటలు కూడా బాగానే ఉన్నాయి, నిర్మాణ విలువలు చాలా బాగున్నాయి, సినిమాకి తగ్గట్టు పెట్టారు.
సో ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తారు?
ఓవరాల్ మణిరత్నం సినిమాలకి రేటింగ్ ఇచ్చే స్థాయి కానీ అర్హత కానీ నాకు లేదని నేను ఫీల్ అవుతూ నేను దీనికి ఇవ్వలేను.
జనరల్గా చూసిన తర్వాత 1 రేటింగా, 2 రేటింగా, 3 రేటింగా, 4 రేటింగా, 5 రేటింగా
అయ్యి చిచి చిచి 3, 4 అబోవే ఉంటాయి మణిరత్నం రేటింగ్లు ఎప్పుడైనా సరే.
అంటే మీరు ఇస్తారా లేకుంటే జనాలు అందరూ కామన్గా ఇస్తున్నారు రేటింగ్స్?
బట్ ఆబ్వియస్లీ ఇవ్వాల్సిందే.
కానీ బయట అంత ఇవ్వట్లేదే,
బయట అంత ఇవ్వట్లేదంటే అదే చెప్తాను, మణిరత్నం సినిమాలకి రేటింగ్ ఇవ్వాలన్నా ఒక స్థాయి ఉంటుంది.
ఫ్లాప్ టాక్ కూడా వస్తుంది దానికి.
అఫ్ కోర్స్ ఒక స్థాయి ఉండాలి, ఆ స్థాయి
అంటే చూడ్డానికి కూడా స్థాయి ఉండాలి, రేటింగ్ ఇవ్వడానికి స్థాయి ఉండాలి.
ఇవ్వడానికి స్థాయి ఉండాలి.
మరి ఇంక థియేటర్ రిలీజ్ చేసుకోవడానికి ఆయన తీసుకుని ఆయన వేసుకుంటే సరిపోతుంది కదా.
లేదు అందరు చూడాలి కాబట్టే వేశారు ఆ సినిమాని, దాన్నే ఉంది. బట్ ఇది మీరు అంచనాలు ఏం పెట్టుకోకుండా వెళ్తే నిజంగా అందరికీ నచ్చుద్ది.
కానీ ఎమోషన్స్ ఏదో ల్యాకింగ్ ఉంది అనే టాక్ కూడా వస్తుంది.
Emotions lacking in sense Simbu కొంచెం సన్నబడ్డాడు, ఫేస్ కొంతమందికి ఇబ్బందిగా అనిపించింది అంతే, అంతమించి ఏంలా. మీరు గత శింబుని ఇక్కడ చూస్తే కొంచెం సన్నబడ్డట్టుగా ఉండేసరికి కొత్తగా చూస్తున్నారు, అంతకుమించి ఏం లేదు.
అంతేనా, ఇంకేం లేదా?
అబ్బే చిచ్చి ఏం లేదు. ఇంకా ఇంకా పర్ఫార్మెన్స్లు చాలా బాగున్నాయి, ఎవరికి మచ్చపెట్టడానికి లేదు.
కానీ అంటే ఓవరాల్గా సినిమా బయట ఉన్న టాక్ ఏంటంటే మిక్స్డ్ టాక్లో భాగంగా అక్కడక్కడ సినిమా కొంత మెరిపిస్తుంది, మెప్పిస్తుంది తప్పితే పెద్దగా ఏదో ఎక్స్పెక్ట్ చేసిన ఫీల్ అయితే లేదు థగ్ లైఫ్లో అనేది ఒక చర్చ.
ఈ ఫీలింగ్ ఎందుకు వస్తుంది అంటే నెక్స్ట్ ఏం జరుగుతుందో మనం ఊహించగలిగితే ఇంతే కదా ఇంతే కదా కూర్చున్న వాళ్ళకి అనిపిస్తుంది. ఇది ఊహాజనితంగానే ఉంది కదా, నీ క్లైమాక్స్ ఏంటి, ఇంటర్వెల్ ఏంటి, తర్వాత ఏం జరుగుతుందో తెలిసిపోతుంది. కాకపోతే వీళ్ళు కావాలని అలా తీశారు. అంటే పొన్నియిన్ సెల్వన్ మాకు అర్థం కాలేదు అర్థం కాలేదు అన్నందుకు అర్థమయ్యేలాగా సింపుల్గా తీశారు.
అంటే ముందుగానే ఏ సీన్ జరుగుతుందో మనం ఎక్స్పెక్ట్ చేసేయచ్చు.
ఎక్స్పెక్ట్ చేసేయచ్చు, బట్ అందులో ఉన్న అందాన్ని చూడండి, ఆ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని కథను మిస్ అవుతున్నారు. అది
అంటే అందం అంటే ఏముంది అందం?
మన ఆ స్క్రీన్ ప్లే కానీ రెండు, అండ్ ఆ కెమెరా పనితనం కానీ మణిరత్నం సినిమాల్లో కొన్ని ఆ బ్యూటిఫుల్ సీన్స్ అన్నీ ఉంటాయి, వాటిని ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళాలి.
అంటే స్క్రీన్ ప్లేలో అందం కనిపించిందా లేకుంటే తెరకెక్కించిన విధానంలో అందం ఉందా? సో మొత్తం మీద అయితే మాత్రం థగ్ లైఫ్ హిట్టే అంటారు మీ లెక్క ప్రకారం.
చాలా బాగుంది, నాకు నచ్చింది. హిట్ ఫ్లాప్ అనేది ఆడియన్స్ నిర్ణయించాలి, అది డిపెండ్స్ ఆన్, అంటే డిపెండ్స్ ఆన్ టికెట్స్.
కానీ ఆడియన్స్ నిర్ణయం మీకు అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళందరూ కూడా ఆడియన్స్ అందరినీ మీరు ఇందాక ఒక మాట అన్నారు కదా, మరి వాళ్ళు ఎందుకు డిసైడ్ చేయాలి?
నేను ఆడియన్స్ అందరినీ వల్ల అంటే ఈ సినిమాని ఇది ఇదే ఈ కథ ఇదే అని డిసైడ్ అయ్యే వాళ్ళకి చెప్పాను నేను.
ఈ కథ ఇదే డిసైడ్ అయినా కూడా వాళ్ళు కూడా ఆడియన్స్ కింద లెక్క కదా.
అందులో a particular set of audience, not everyone.
So ఆ సెట్ ఆఫ్ ఆడియన్స్లోకి ఎవరు రారు, ఎవరు వస్తారు?
ఇంకా నాకు సంబంధం లేదు, ఆ కామెంట్లలో చూసుకోండి, ఇక వాళ్ళకి వాళ్ళే చెప్పుకుంటారు మేము అని.
ఓకే, సరే, ఓకే. సో ఓవరాల్గా Dasari Vignan గారు అయితే మాత్రం ఈ సినిమాకి రేటింగ్ ఇచ్చేంత అర్హత నాకు లేదు అంటున్నారు. కానీ సినిమా అయితే బాగుంది అంటున్నారు. కానీ బయట అయితే మిక్స్డ్ రియాక్షన్స్ వస్తున్నాయి. కానీ ఆయన చూసే సినీ ప్రేక్షకులకి ఒక వర్గం వాళ్ళని ఒక వర్డ్తో సంపాదించాడు. ఆయన ఇంకా గాడిదలు అన్నాడు. మరి మీరు కూడా వాటి మీద, మరోవైపు సినిమా తగ్ లైఫ్ మీద మీ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.
మరి ఇప్పుడు ఏంటి వాళ్ళు నన్ను కూడా తిట్టాలా?
For more videos please watch hashtag.